కారణాల వల్ల చేయలేదని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం.
సార్, మీరు పవన్ కళ్యాణ్ గారిని మీరు పవన్ కళ్యాణ్ గారిని పదే
రాంబాబు గారు, రీసెంట్గా మీరు
ఇక్కడ అడగని అబ్బా, ఇంతవరకు ఎవరు అడగలేదు మహిళలు.
పదే
యా యా సత్తెనపల్లి సెబ్ ఎస్ఐ శ్రీనివాసరావు గారిని మీరు బెదిరించిన మాట వాస్తవమా కాదా?
సత్ సత్తెనపల్లి
సెబ్ ఎస్ఐ సెబ్ ఎస్ఐ శ్రీనివాసరావు గారిని మీరు బెదిరించారా? మీ కార్యకర్త మద్యం బాటిల్ని సరఫరా చేస్తూ ఉంటే అతన్ని పట్టుకున్నందుకు శ్రీనివాసరావు గారిని వచ్చేది మా ప్రభుత్వమే అంటూ మీరు అప్పుడు నీ నీ అంత చూస్తానని మీరు మాట్లాడింది కరెక్టా కాదా?
అమ్మ, ఈ ఆరోప నేను ఒక మాట చెప్తానమ్మా, ఒక పోలీస్ ఆఫీసర్తో కానీ లేదా సెబ్బు ఏదో మీరు చెప్తున్నారు వాళ్ళతో కానీ మేము అనేక సందర్భాల్లో మేము మాట్లాడతాం. ఎవరి కోసం మాట్లాడతాం? మా కోసం కాదు. ఎవరో ఏదో ఒక కేసులు ఇరుక్కుంటాను, ఇంకోటి వాళ్ళ సంగతి చూడండి మాట్లాడని చెప్తాం.
మీ కార్యకర్త మందు మద్యం బాటిల్ సరఫరా చేస్తూ ఉంటే మీరు మా కార్యకర్త వదిలేయండి అని మీరు
మద్యం బాటిల్స్ మా కార్య మా కార్యకర్తలు మద్యం బాటిల్స్ సరఫరా చేసేవారు ఎవరిని నేను సపోర్ట్ చెయ్యను, నా స్వభావం అది కాదు, దీనిలో వాస్తవం లేదు.
అంటే ఈ న్యూస్లో వాస్తవం లేదంటారా?
మద్యం బాటిల్ సరఫరా చేసే కార్యకర్తల్ని నేను సపోర్ట్ చెయ్యను.
సార్, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎన్నికలన్నీ కులం చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి, ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఎక్కువైనటువంటి పరిస్థితి.
ఇప్పుడు కొత్తగా తిరుగుతున్నాయి ఏంటి? ఇప్పుడు ఎక్కువైందా? ఒక నాకు తెలీదు.
రైట్. ఒకటి, మీరు పవన్ కళ్యాణ్ మీద ఒంటికాలతో ఎక్కువ విమర్శలు చేస్తుంటారు. ఏదైనా మీరు రాజకీయంగా విమర్శలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ తిట్టించాలంటే పేర్ని నాని, ఆ తర్వాత ముద్రగడ పద్మనాభం, ambati rambabu, దాంట్లో ఫస్ట్ లైన్ మీరే ఉంటారు ఫస్ట్ వరుసగా. అంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఓటర్ని దూరం చేసుకోవడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉందనుకోవచ్చు.
దినకర్ ఒంటికాల మీద లెగుస్తాడు, తిడతాడు అనే మాటలు తప్పు. నేను ఎప్పుడూ తిట్టను, తిడితే చూపి
ఎన్ని లేవు అసలు. ఈరోజు మార్నింగ్ కూడా గుంటూరులో ప్రెస్ మీట్ పెట్టి వచ్చారు కదా.
అంటే విమర్శ తిట్టుకి తేడా లేకపోతే ఎలాగబ్బా? విమ
వ్యక్తిగత అంశమైన అంశాలపైన వెళ్తారు కదా సార్ పవన్ కళ్యాణ్ ఫ్యామిలీకి సంబంధించి
నా మీద వ్యక్తిగత అంశాల మీద రావట్లేదు ఆయన, నా మీద వచ్చాడా? ఇవాళ నిన్న అన్నాడా లేదా? డ్యాన్స్ చేస్తాడేంటి పోలవరం అడిగితే అబ్బని తీయని దెబ్బ అని డ్యాన్స్ చేశానంట. నేను ఎక్కడ వేసానా? అబ్బని తీయని దెబ్బ, అది అది చిరంజీవి గారి పాట, శ్రీదేవి చిరంజీవి గారి పాట, వాళ్ళ అన్నయ్య గారి పాట. దాన్ని నా మీద రుద్దుతాడేంటి? నేను అనేది ఏంటంటే విమర్శకు ప్రతి విమర్శ, నన్నంటే నేనంట, నన్నంటే నేను వదిలిపెట్టను, అది నా స్వభావం.
సార్.
పవన్ కళ్యాణ్ గారు నన్ను అవును పవన్ కళ్యాణ్ గారు నన్ను విమర్శించాడు, నేను ఇవాళ కాబట్టి రేపు విమర్శిస్తాను అంతే. ఇంకొక అంశం ఏంటంటే ఒంటికాలు మీద లేకపోవటం, నేను కేవలం పవన్ కళ్యాణ్ గారిని మాత్రమే విమర్శించడానికి వస్తే నన్ను తప్పట్టు.
దగ్గర
నేను చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తా, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తా, లోకేష్ గారిని విమర్శిస్తా, శాసనసభలో ప్రతిపక్షాన్ని విమర్శిస్తా. నా స్వభావం అది. కాస్త కూస్తో మీరు అందరూ బాగా మాట్లాడతారని ఎక్కువసార్లు చూపిస్తారు కాబట్టి నేను కొద్దిగా పాపులర్ అవుతాను. పాపులర్ అయిన తర్వాత నేను ఎక్కువ మాట్లాడతాను, నేను ఎక్కువ విమర్శ చేస్తాను. కొంతమంది వాళ్ళకు ఉన్న అభిప్రాయాలను వ్యక్తం చేయలేరు, వ్యక్తం చేసేటటువంటి ఇది ఆలోచన విధానం ఉండకపోవచ్చు. నేను ఆ వ్యక్తీకరణ బాగుండొచ్చు, అందువల్ల నేను ఎక్కువగా మీడియాలోకి వస్తాను. నేను ఒకటి దినకర్ నువ్వు అనేది ఏంటంటే నేను కేవలం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడంలా, చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శిస్తున్నా కదా.
కానీ కానీ మీరు
పవన్ కళ్యాణ్ ఏదైనా రాజకీయ కామెంట్ చేసినా, పర్సనల్ కామెంట్ చేసినా కానీ ముందంజలో పార్టీ విధానాల్లో ఫస్ట్ తీసుకొచ్చేది అంబటినే.
నో పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా శృతి మించి మాట్లాడతాడు, అది వచ్చిన ప్రాబ్లం.
దగ్గర పెట్టు మైక్ పెట్టు.
పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా శృతి మించి మాట్లాడతాడు. నువ్వు చూసావు కదా ఆ రోజున తాడేపల్లిలో ఆయన దానిలో చెప్పు తీసాడు పైకి, బూతులు కూడా మాట్లాడాడు. ఇప్పుడన్నా ఎవరన్నా మాట్లాడతారట రాజకీయ నాయకులు? పైగా ఒక పార్టీ
కానీ సార్.
మీరు మీరు మాట్లాడరా?
అధినేత.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడరా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా?
నేను అనేది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్త, ఒక శాసనసభ్యుడు, లేకపోతే ఒక లీడరు, లేకపోతే నేను మాట్లాడటం వేరు. కానీ ఒక పార్టీ అధినేత, ఆయన ముఖ్యమంత్రి అవుతాడో లేదో మనకు తెలియదు, ఆయన దగ్గర ఉండేవాడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అరిసేటటువంటి నాయకుడు నువ్వు నా కొడకల్లారా అని మాట్లాడితే ఏం చెప్పాలి సమాధానం? ధర్మమేనా? మేము కూడా ఎప్పుడన్నా